APKS Organics మందులు ఉపయోగించిన తర్వాత చెట్లు ఎటువంటి నష్టం లేకుండా ఆరోగ్యంగా పెరుగుతాయి. పండ్లు కోసిన తర్వాత కొత్త రెమ్మలు అభివృద్ధి చెందడానికి దాదాపు పదిహేను రోజులు పడుతుంది. ఆ తర్వాత పుష్పించడం ప్రారంభమవుతుంది. Orbix ఉపయోగించినప్పుడు చెట్టు యొక్క రెమ్మలు చెక్కుచెదరకుండా ఉండి వెంటనే పుష్పించడం ప్రారంభించాయి. హలో, నా పేరు అరవింద్ కుమార్. నేను దిండిగల్ జిల్లాకు చెందినవాడిని. నేను గత ముప్పై సంవత్సరాలుగా వ్యవసాయంలో నిమగ్నమై ఉన్నాను. మాకు మొత్తం పది ఎకరాల భూమి ఉంది. అందులో మేము నాలుగు ఎకరాలలో కొబ్బరి తోటను సాగు చేస్తున్నాము. మిగిలిన ఆరు ఎకరాలలో మేము గతంలో మొక్కజొన్న, టమోటా మరియు మిరప వంటి పంటలను పండించాము. ఇప్పుడు మేము ఆరు ఎకరాల భూమిలో మునగ చెట్లను నాటాము. మేము మునగ చెట్లను నాటి ఐదు సంవత్సరాలు అయ్యింది. మొత్తం తొమ్మిది వందలు మునగ చెట్లు ఉన్నాయి. ఈ సంవత్సరం మాత్రమే నాకు APKS Organics గురించి తెలిసింది. దీనిని ట్రయల్గా ఉపయోగించాలనే లక్ష్యంతో నేను ఎకరానికి ఐదు లీటర్ల Orbix కొనుగోలు చేసి ఉపయోగించాను. ఫలితంగా ఇప్పుడు మునగకాయలు పెద్ద పరిమాణంలో పండాయి. మునగకాయ పెరుగుదల కూడా చాలా వేగంగా ఉంది. మునగకాయల రంగు కూడా పచ్చగా ఉంటుంది. వ్యాపారులు నేరుగా వచ్చి మంచి ధరకు కాయలు కొనుగోలు చేశారు. ఔషధం యొక్క ప్రభావం చాలా బాగున్నందున నేను దానిని మళ్లీ ఉపయోగించాను. ఆ తర్వాత దాదాపు తొంభై శాతం పిందెలు త్వరగా కాయలుగా మారాయి. ప్రస్తుతం ఒక కిలో మునగకాయల ధర ఒకటి యాభై రూపాయల వరకు అమ్ముడవుతోంది. APKS Organics ఔషధాన్ని ఉపయోగించిన తర్వాత చెట్లు ఎటువంటి నష్టం లేకుండా ఆరోగ్యంగా ఉన్నాయి. కాయలు కోసిన తర్వాత పదిహేను రోజుల్లో కొత్త రెమ్మలు అభివృద్ధి చెందుతాయి మరియు తరువాత పుష్పించడం ప్రారంభమవుతుంది. Orbix ఔషధాన్ని ఉపయోగించడం ద్వారా చెట్టు యొక్క రెమ్మలు దెబ్బతినలేదు మరియు వెంటనే పుష్పించడం ప్రారంభించాయి. ఇది APKS Organics ఔషధం యొక్క ప్రధాన ప్రయోజనం. అందువల్ల నేను ఇప్పటి నుండి ఈ ఔషధాన్ని ఉపయోగించడం కొనసాగించాలని ప్లాన్ చేస్తున్నాను.